Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం నల్ల మినువులతో బాగా వేయించుకొని మనం పిండి చేసుకొని ఇలాగా అంబిల్ చేసుకోవాలండి. ఇది చాలా హెల్తీదండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా తాగొచ్చండి. చాలా చాలా మంచిదండి మనకు. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ అంబిల్ మినువుల పిండితో అంబిల్ చాలా చాలా హెల్త్కి మంచిది. బాగా చూడండి. Thank you. మనం ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం ఇందులోకి మనం ఇప్పుడు చూడండి, మనం మినువులండి నన్ను ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఈ నల్ల మినువుల పిండితో మనం రెండు స్పూన్ల చూడండి, ఒకటి రెండు స్పూన్ల నేను వేసుకున్నానండి. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ వేసుకుందాం. పట్టకుండా మనం బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ నిండా వేసానండి, మళ్ళీ వేద్దాం. ఇలా బాగా కలుపుకున్నాక మళ్ళీ నేను అర గ్లాసు వాటర్ అయితే నీళ్ళు వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద పెడదామండి. వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని బాగా మనం ఇలా కలుపుకుంటానే ఉడికించుకోవాలి. మెత్తగా బాగా అవ్వాలండి. ఇలాగ మనం బాగా మరిగించాలండి. చూడండి, ఇలాగైతే బాగా మరగాలి. ఇంకా కొద్దిగా కొద్దిసేపు మరగాలి. ఇప్పుడు మనం చూడండి, మనం బెల్లం తీసుకోవాలి. ఎర్ర బెల్లం ఉన్నా ఏ బెల్లం ఉన్నా పర్వాలేదు. లేదు బెల్లం ఇష్టం లేకపోతే మనం పంచదార అయినా వేసుకోవచ్చండి. నేనైతే రెండు స్పూన్లకి రెండు స్పూన్ల బెల్లం అయితే వేసుకుంటున్నానండి. వేసుకుని ఇది కూడా మనం బాగా గట్టిగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. అలాగే మనం ఒక పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలా కలుపుకుంటా బాగా బెల్లం ఉడిక ఉడకాలండి, వాసన పోవాలి. మనకు మనకు తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. కరెక్ట్గా ఇలాగే సరిపోతుందంటే మన ఇష్టం. మనం ఎంత ఎంత చేసుకుంటామో అంత బట్టి మనం బెల్లం తీసుకోవాలి, చక్కెర అయినా సరే. ఇది ఇంకా ఉడకాలి. ఇలాగా ఉడికింది, బెల్లం వాసన అంతా పోయింది. ఇప్పుడు మనం ఇందులో ఇందులోకి మనం ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలండి. పాలు వేసుకుంటే బాగుంటుంది మనకు. ఇలా ఉడికేటప్పుడే మనం వేసుకోవాలి. కాచి కాసిన పాలైనా పర్వాలేదు, పచ్చి అయినా పర్వాలేదు, మనం ఇలాగ వేసుకోవాలి. మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వేసిన. ఇవి కూడా బాగా మనం ఉడికించుకోవాలి. ఇలాగైతే అయిందండి మనకు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకుని గ్లాసులో తీసుకుందాం. ఒక గ్లాస్ తీసుకోవాలండి, గాజు గ్లాస్ అయినా ఏదైనా మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం చేసుకున్నాం కదండి, ఇది మిను మినువుల పిండితో మనం అంబిల్ చేసుకుందామండి. చూడండి, ఇలాగైతే మనకు చల్లారిపోతే బాగా కొద్దిగా గట్టి పడుతుందండి. మనకు వేడి వేడిగానే తాగితే చాలా బాగుంటుందండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ వేడి వేడి సింపుల్గా అయిపోయే రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.